రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒక గొప్ప ఇదికి సాక్షిభూతంగా నిలవబోతున్నాయి. అదేమిటంటే జనసేన ప్రమేయం ప్రస్తావన. జనసేన ఈసారి ఒంటరిగా నిలబడింది. తన యొక్క ఆదా తన యొక్క పార్టీ బలం ఏంటి, పార్టీకి జనాల్లో ఏ విధమైన ఆదరణ ఉంది ఏంటి అనేది చెక్ చేసుకుందామనే దృక్పథంతో పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు అలయన్స్లోకి వెళ్లకుండా ఆయన స్వయంగా మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ కూడా అభ్యర్థులను నిలిపారు. అయితే ఇక్కడ మనం ప్రధాన పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీలు అంటే వాళ్ళు తమ అభ్యర్థుల గెలుపుల కోసం మరి ఇతర ఇతర అంశాల ఇది కోసం పోల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఎలక్షన్కి ఒకటి రెండు మూడు రోజుల ముందు చాలా చోట్ల పంపకాలు డబ్బుల రూపంలో రెండు పార్టీల వాళ్ళు చేశారు అనేది మనకి వినబడుతున్నటువంటి అంశం. అది జరుగుతోంది కూడా, జరగలేదని చెప్పడం అది అది మరీ పచ్చి అబద్ధం అవుతుంది. అయితే జనసేనకు సంబంధించినంత వరకు నిలబడ్డ అభ్యర్థులు కానీ మరి పార్టీ అధినేత కానీ ఎక్కడ ఆయన పోటీ చేసిన దగ్గర కూడా గాజువాకలో కానీ భీమవరంలో కానీ ఎక్కడా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి, వాళ్ళకి ఉన్నటువంటి చిన్న చిన్న ఖర్చులు వ్యక్తిగతంగా అభ్యర్థులకు అయ్యేటువంటి ఖర్చులు తప్ప, అది అది అవసరమైనటువంటి ఖర్చులు తప్ప ఓట్ల కోసం మా పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయండి అని దాని నిమిత్తం డబ్బులు పంచినటువంటి సిచ్యువేషన్ అయితే ఆంధ్రలో ఎక్కడా వినిపించలేదు. సో ఈసారి వైసీపీకి పోలవుతున్న ఓట్లన్నీ కూడా అవి స్వచ్ఛమైన ఓట్లుగా మనం చూడాల్సి ఉంటుంది. మరి zero politics, zero budget politics చేయాలని చెప్పి అదే మా నినాదనం అంటూ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత దీన్ని బలోపేతంగా నిలబెట్టగలిగితే ప్రజాస్వామ్యానికి అది చాలా గొప్ప విజయంగా మనం చూడాల్సి ఉంటుంది. మరి నిర్మాణాత్మకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశలో భాగంగా ఆయన ఈ రాబోయే ఐదేళ్లు గట్టిగా నిలబడితే రెండు వేల ఇరవై నాలుగుకి janasena party మరి ఒక ప్రధానమైనటువంటి పార్టీగా అవతరిస్తుంది అని అని అనిపిస్తుంది. పార్టీ క్షేత్రస్థాయి నుంచి నిర్మాణం ఈ ఐదేళ్లలో చేయగలిగితే మరి ప్రజాసేవకి అంకితమైన వాళ్లే ఈ పార్టీలోకి రావాలి తప్ప పదవులు లేదంటే ఇతరితర ఆశించి ఏమీ రావద్దని చెప్పి ఆయన మొదట్లోనే నియమ నిబంధనలు పెట్టారు. మరి అలాగే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా జనసేనలో అటువంటి ఆలోచన ఆయన ఆలోచనకు దగ్గరగా ఉన్న వాళ్లే ఉంటారని అనడంలో సందేహం లేదు. ఇలా చూస్తే మరి రెండు వర్గాల చేతుల్లోకే పరిమితమైనటువంటి ఆంధ్ర రాజకీయాలు జనసేన మరి స్థాపనతో, రాకతో, కొత్త మార్పుతో పాటు మూడవ వర్గం, మూడవ థర్డ్ వాయిస్ కూడా మరి ఆస్కారం ఏర్పడే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏమైనప్పటికీ ఎన్ని లక్షల ఓట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో జనసేన పార్టీకి పోలవుతాయో కానీ ఆ ప్రతి ఓటు కూడా నికార్సైన ఓటు, అది ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే ఓటుగా నేను భావిస్తున్నా. మరి మున్ముందు కూడా ఈ పార్టీ బలపడి మరి ఏపీ రాజకీయాల్లో సరికొత్త అధ్యాయానికి తెరతీసి సమాజ శ్రేయస్సుని, మరి దీర్ఘకాలికంగా సమాజ వికాసాన్ని, ప్రజా శ్రేయస్సుని కాంక్షించే రాజకీయాలు janasena party చేస్తుందని, చేయాలని ఆశించే వాళ్ళల్లో నేను ఒకడిని. మొత్తం మీద మరి పవన్ కళ్యాణ్ గారు ఒక సదుద్దేశంతో పెట్టినటువంటి janasena party ఆ పార్టీ మరి తొలి దశలోనే ఇటువంటి ఇంత నిక్కచ్చిగా వ్యవహరించడం అనేది చాలా శుభ పరిణామం. అదే కా మరి డబ్బుతో ఏదైనా చేయొచ్చు, డబ్బే సర్వస్వం అని విశృంఖలత్వంగా జరుగుతున్నటువంటి రాజకీయ విధానాల్ని మరి janasena party తట్టుకుని కొత్త ప్రజాస్వామ్యానికి, నికార్సైన ప్రజాస్వామ్యాన్ని, నిర్మాణాత్మకమైన ప్రజాస్వామ్యాన్ని, మరి ప్రభుత్వ వనరుల్ని కాపాడి సమాజ హితాన్ని కాంక్షించి రాజకీయాలు చేస్తుందని, మరి ఈ పార్టీ ఇంతింతై వటుడింతై కావాలని ఆశిస్తున్న వారి అందరి తరపున నేను కూడా నా గళాన్ని వినిపిస్తున్నా. సో జై జనసేన.